బిగ్ బాస్ హౌస్ లో భరణి పరిస్థితి ఎలా ఉందంటే చెరుకు మిషన్ లో పడ్డ చెరుకు గడలా ఉంది. పిప్పి పిప్పి చేసి జ్యూస్ పిండేస్తున్నారు. ఈ మాట కమెడియన్ శ్రీనివాస్ రెడ్డి సరదాకే అన్నాడు, కానీ అందులో 100కి 100% నిజం ఉంది. అటు పక్క తనుజ, ఇటు పక్క దివ్య పిండి పారేస్తున్నారు. ఆమెతో మాట్లాడితే ఈమెకు నొప్పి, ఈమెతో మాట్లాడితే ఆమెకు నొప్పి. అలా అని పోని ఇద్దరితో మాట్లాడినా కూడా అదిగో దాన్ని నువ్వు ముందు పలకరించు, నన్ను తర్వాత పలకరించావని గోల గోల. పోనీ ఆ డిమాండ్ రీతు చౌదరి మాదిరిగా తేడా ఎవ్వరమా అనుకుంటే పోనీ అది లేదు. ఆమెమో నాన్న అంటుంది, ఈమెమో అన్న అంటుంది. ఈ విషయంలో కాస్త తనుజ పర్లేదు, కానీ దివ్య మాత్రం టార్చర్ చేస్తుంది స్వామి. నాకు హాయ్ చెప్పలేదు, బాయ్ చెప్పలేదు, హగ్ ఇవ్వలేదు, అన్నం పెట్టలేదు, నువ్వు వాళ్ళతో మాట్లాడకూడదు, వీళ్ళతో మాట్లాడకూడదు, నేను తినమంటే తినాలి, వద్దంటే మానేయాలి, కూర్చోమంటే కూర్చోవాలి, నిల్చోమంటే నిల్చోవాలి అని ఏదో కట్టుకున్న మొగుడిని కంట్రోల్లో పెట్టినట్టు పెడుతుంది. పోనీ ఏదైనా తేడా వ్యవహారమా అని అనుకోవడానికి లేదు, మాది బ్రదర్ సిస్టర్ బాండింగ్ అని అంటుంది. కానీ భరణి మాత్రం తన కనుచూపుల్లోనే ఉండాలి. కాదని అతను వేరే వాళ్ళతో మాట్లాడినా ఊరుకోదు, వేరే వాళ్ళు వచ్చి ఇతనితో మాట్లాడినా ఊరుకోదు. ఒక్కోసారి అయితే శంభు వల్లభ సినిమాలో రేబో సేన్ల విచిత్రంగా ప్రవర్తించి భరణికి చుక్కలు చూపిస్తుంది దివ్య. సో ఇంకా ఈ ఇంట్రడక్షన్ అంతా ఎందుకంటే భరణి అటు తనుజ ఇటు దివ్యతో అంత క్లోజ్ గా ఉండడం, వాళ్ళకి బెండైపోయిన తన ఆటని వాళ్ళ కోసం త్యాగం చేయడం, వాళ్ళ వల్ల తన ఆటని దెబ్బ కొట్టుకోవడం, ఇవన్నీ చూసిన తర్వాత భరణి వాళ్ళతో అలా ఉంటే తన భార్యకి ఏమీ అనిపించదా? మనకే మండిపోతుంటే భరణి భార్యకి ఎలా ఉంటుంది, ఫ్యామిలీ వీక్ లో వస్తుంది కదా అప్పుడు ఉంటుంది ఒక్కోదానికని అందరూ అనుకున్నారు. కానీ ఫ్యామిలీ వీక్ లో సుమనన్న భార్య వచ్చింది, సంజన భర్త వచ్చాడు, కానీ భరణి శంకర్ భార్య మాత్రం రాలేదు. అతని కూతురు హౌస్ లోకి వచ్చింది. సాధారణంగా భరణి చాలా సందర్భాల్లో తన తల్లి గురించి చాలా ఎమోషనల్ అయ్యారు. అమ్మ ఎలా ఉంది, పిల్లలు ఎలా ఉన్నారు, దీని గురించి అడిగారు తప్ప పొరపాటున కూడా తన భార్య గురించి ఎక్కడ ప్రస్తావించలేదు. తోటి కంటెస్టెంట్ దగ్గర కనీసం ఆమె పేరు కూడా ఊహించలేదు. లాంచింగ్ ఎపిసోడ్ లో కూడా తన భార్య గురించి చెప్పకపోగా ఒక పర్సన్ తన లైఫ్ లోకి వచ్చినట్టుగా చెప్పి చెప్పనట్టుగా హింట్ ఇచ్చి వదిలేశారు. ఇక హౌస్ లోకి తన కూతురు వచ్చినప్పుడు కూడా ఇంట్లో వాళ్ళంతా ఎలా ఉన్నారు, అమ్మ ఎలా ఉంది, అత్తలు ఎలా ఉన్నారు, పిన్నులు ఎలా ఉన్నారు, ఇవన్నీ అడిగారు. కానీ అమ్మ ఎలా ఉందని మాత్రం అడగలేదు. పోనీలే బిగ్ బాస్ స్టేజ్ పైకైనా భరణి భార్య వస్తుందని చాలా మంది అనుకున్నారు. కానీ సర్ప్రైజ్ గా నాగబాబు భరణి తల్లి స్టేజ్ పైకి వచ్చారు. అప్పుడు కూడా భరణి భార్య ప్రస్తావన రాలేదు. అప్పుడే కాదు, భరణి హౌస్ లోకి అడుగు పెట్టింది మొదలు ఇప్పటి వరకు కూడా పొరపాటున కూడా తన భార్య గురించి ప్రస్తావన తీసుకొని రాలేదు. భరణికి ఇద్దరు కూతురు ఉన్నారు సరే, మరి భరణి భార్య ఏమైంది, ఆమె గురించి భరణి ఎందుకు మాట్లాడడం లేదు, ఫ్యామిలీ వీక్ లో ఎందుకు రాలేదు, అసలు భరణి భార్య ఏమైపోయారు, వాళ్ళిద్దరు విడిపోయారా లేదంటే కలిసి ఉన్నారా, కలిసి ఉంటే ఎందుకు రావడం లేదు, ఇలా చాలా రకాల ప్రశ్నలు ఆడియన్స్ నుంచి వస్తూ ఉన్నాయి. అయితే భరణి భార్య ఎవరో కాదు, అతని సొంత మేనమామ కూతురు శిరీష. తన భార్య గురించి భరణి ఎందుకు ప్రస్తావించట్లేదో ఏమో కానీ భరణి చెల్లెల హారతి మాత్రం తన ఆడపడుచు బంగారం, అలాంటి భార్య ఎవరికి దొరకదంటూ ఆకాశానికి ఎత్తేస్తూ అతని కన్న కూతుర్లా చూసుకునే గొప్ప కోడలంటూ పొగడ్తల వర్షం కురిపించింది. తాజాగా ఇంటర్వ్యూలో భరణి చెల్లెలు హారతి మాట్లాడుతూ భరణి బిగ్ బాస్ హౌస్ లో ఎలా ఉన్నాడో రియల్ లైఫ్ లో కూడా అలానే ఉండేవాడు. ముందొక మాట వెనకొక మాట అంటూ ఎప్పుడు వాడు మాట్లాడేవాడే కాదు.
చిన్నప్పటి నుంచి వాడికి ఏది అనిపిస్తే అదే చేసేవాడు. నాకు 16 ఏళ్ళు ఉన్నప్పుడు డాడీకి హార్ట్ అటాక్ వచ్చింది. దీంతో ఆడపిల్లకి పెళ్లి చేయాలని 16 ఏటనే నాకు పెళ్లి చేశారు. నాకు 20 ఏళ్ళు వచ్చేసరికి నాన్న చనిపోయారు. ఇంకా అప్పటి నుంచి అమ్మ భరణితోనే ఉంది. వాళ్ళిద్దరే ఉండేవారు. అమ్మతో బాండింగ్ ఎక్కువ. పెద్దన్నయ్య జాబ్ కాబట్టి దూరంగానే ఉండేవాడు. అమ్మ భరణితోనే ఉండేది. అమ్మ బాధ్యత మొత్తం భరణి అన్నయ్య చూసుకునేవాడు. అమ్మ విషయంలో భరణి ఎంత కేరింగ్ గా ఉండేవాడంటే బయట వాళ్ళు ఎవరైనా వస్తే అమ్మని సరిగ్గా చూసుకుంటారో లేరో అని మా మేనమామ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరు శిరీష. సొంత అత్త కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. వాడు అనుకున్నట్టుగానే మా మరదలు కూడా మా అమ్మని చాలా బాగా చూసుకుంటుంది. అత్తని అంత బాగా చూసుకునే కోడల్ని ఎక్కడా చూడలేదు. భరణి షార్ట్ నుంచి ఎంత రాత్రి వచ్చినా కూడా వేడి వేడిగా చేసి పెడుతుంది. అలాంటి అమ్మాయి మా ఇంటి కోడలుగా రావడం మా అదృష్టం అని మేము ఎప్పుడూ భావిస్తూ ఉంటాము. మా మామయ్య కూతురని గొప్పలు చెప్పుకోవడం కాదు, కానీ నిజంగా చాలా మంచి అమ్మాయి. అమ్మని ప్రాణంగా చూసుకుంటుంది. అమ్మ కూడా చిన్నన్నయ్య వదిన దగ్గర ఉండడానికి చాలా ఇష్టపడుతుంది. అని వదిలి భరణి అన్నయ్య అస్సలు ఉండలేడు. ఒకవేళ షూటింగ్ లో వెళ్ళినా కూడా ఓ 10 సార్లు ఫోన్ చేస్తూ ఉంటాడు. అమ్మ తిన్నదా, మందులు వేసుకుందా అని ఫోన్ చేస్తూనే ఉంటాడు. భార్య పిల్లలకు కూడా అస్సలు ఫోన్ చేయడు. డైరెక్ట్ గా అమ్మకే ఫోన్ చేస్తారు. ఆమె లిఫ్ట్ చేయకపోతే శిరీష అమ్మకి ఫోన్ ఇవ్వు, అమ్మ ఫోన్ తీయడం లేదేంటి అని కంగారు పడతాడు. రాత్రి 2 గంటలకు వచ్చినా కూడా ముందు అమ్మ దగ్గరికి వెళ్లి హక్ చేసుకుని ఒక ముద్దు పెట్టుకుని అప్పుడు పడుకుంటాడు. అంత ప్రేమ అమ్మంటే ప్రాణంగా చూసుకుంటాడు. అలాంటి కొడుకులు చాలా తక్కువగా ఉంటారు. అలాంటి అరుదైన కొడుకు భరణి అన్నయ్య అంటూ చెప్పుకొచ్చింది భరణి చెల్లెలు హారితి. సో ఇదండి ఈ రోజు మన బిగ్ బాస్ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.